నమస్కారం ప్రజలారా, నేను అన్న కోసం ఏ విధంగా అహర్నిశలో కష్టపడుతున్నానో మీకు అందరూ కూడా తెలుసు. అదేవిధంగా చూసుకుంటే ఈ సాక్షిలో ఉండేటువంటి యాంకర్లు కొంతమంది అతి ఉత్సాహానికి పోయి అన్నను మింగపెట్టేదానికి చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు ఏ విధంగా కౌంటర్ ఇస్తున్నారో కూడా ఒకసారి మనం అయితే చూద్దాం. అదేవిధంగా మనం కూడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి మనం కూడా తప్పకుండా ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం.
అరవై ఆరు లక్షల మంది పెన్షనర్లకు జూలై నెలలో బాబు ఏడు వేలు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి.
పాయింట్ నెంబర్ వన్, బాబాయి గొడ్డల పోటుకి న్యాయం చేసినావా లేదా?
పాయింట్ నెంబర్ టూ, ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు బాబు మూడు వేలు భృతి ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి.
పాయింట్ నెంబర్ టూ, దేనికి సొంత చెల్లికి తల్లికి న్యాయం చేయలేకపోయినావు?
పాయింట్ నెంబర్ త్రీ, యాభై మూడు లక్షల మంది తల్లులకు ప్రతి బిడ్డకు బాబు పదిహేను వేలు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి.
పాయింట్ నెంబర్ త్రీ, అమరావతి రాజధాని అని చెప్పి సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నాం.
పాయింట్ నెంబర్ ఫోర్, రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లకు బాబు పదివేలు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి.
పాయింట్ నెంబర్ ఫోర్, రెండు వేల ఇరవై నాలుగులో సంపూర్ణ మద్యపానం నిషేధం చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతామని చెప్పినాం.
పాయింట్ నెంబర్ ఫైవ్, పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి అమ్మాయికి బాబు పదిహేను వందలు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి.
పాయింట్ నెంబర్ ఫైవ్, మేము మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తాము అని చెప్పినాం.
పాయింట్ నెంబర్ సిక్స్, యాభై నాలుగు లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం కింద బాబు ఏడాదికి ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి.
పాయింట్ నెంబర్ సిక్స్, పెట్రోల్ డీజిల్ అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు, కరెంటు ఛార్జీలు మా ప్రభుత్వంలో పెంచలా.
పాయింట్ నెంబర్ సెవెన్, ప్రతి ఇంటికి ఏడాదికి మూడు సిలిండర్లు బాబు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి.
పాయింట్ నెంబర్ సెవెన్, మేము వచ్చినటువంటి వారానికే సిపిఎస్ రద్దు చేస్తా ఉన్నాం.
పాయింట్ నెంబర్ ఎయిట్, ఒకటో తేదీన ప్రభుత్వ ఉద్యోగులందరికీ బాబు జీతాలు ఇవ్వబోతున్నారు. అందుకోవడానికి సిద్ధం కండి.
పాయింట్ నెంబర్ ఎయిట్, మేము తప్పకుండా ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తారీఖు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా ఉన్నాం.
పాయింట్ నెంబర్ నైన్, ఏడాది లోపే నాలుగు లక్షల ఉద్యోగాలు బాబు కల్పించబోతున్నారు. జాయిన్ అవ్వడానికి సిద్ధం కండి.
పాయింట్ నెంబర్ నైన్, ఇస్లామిక్ బ్యాంకులు పెట్టి ముస్లిం సోదరులకు అందరికీ ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పినాం.
పాయింట్ నెంబర్ టెన్, రాష్ట్రంలో మహిళలందరికీ బాబు ఉచిత ప్రయాణం కల్పించబోతున్నారు. బస్ ఎక్కడానికి సిద్ధం కండి.
పాయింట్ నెంబర్ టెన్, మాకు ఎదురొచ్చి మాకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ రాజారెడ్డి దగ్గరికి పంపించినావా లేదా?